To you Govardhan గారు.
మీరు ఎందుకు ఆలోచించరు? ఇది అసలు విషయం.
Yes, I will come back again to you. మనం ఒకసారి లక్ష్మీనారాయణ నాయక్ దగ్గర వెళ్దాం. డాక్టర్ గారు, మీరు చెప్పండి, ప్రస్తుతం మన రాష్ట్రం మన రాష్ట్రమే కాకుండా మన పక్క ఉభయ రాష్ట్రాలకు సంబంధించిన వ్యవసాయ ఆధారిత రాష్ట్రాలు మనవి. దేశం మొత్తం వ్యవసాయ ఆధారిత రాష్ట్రం దేశం మనది. అయినప్పటికీ ఈరోజు విస్తీర్ణ చేసుకొని మనము ఒక hyderabad నగరాన్ని ఇంతకుముందు గ్రేటర్ hyderabadగా మార్చుకున్నాం. గ్రేటర్ hyderabad నుంచి వెళ్ళి మెట్రోపాలిటన్గా మార్చుకున్నాం. మెట్రోపాలిటన్ నుంచి వెళ్ళి ఈరోజు మెట్రోపాలిటన్ రీజన్గా మార్చుకోబోతున్నాం. వ్యవసాయ ఆధారితకు సంబంధించిన వ్యవసాయం చేసుకునే ఒక రైతు తన భూములు కోల్పోతున్నారు. అంటే ఎప్పుడైతే త్రిబుల్ ఆర్ ఫస్ట్ ఒక రింగ్ రోడ్ వచ్చింది, తర్వాత ఒక వేరే త్రిబుల్ ఆర్ అని చెప్పారు. అప్పుడు వేలాది ఎకరాల భూమికి సంబంధించింది అనేక రాజకీయ నాయకులు పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అక్కడ అన్ని భూములను ఎకరాల కొద్ది వే వందల వందల ఎకరాల కొద్ది బ్లాక్ చేసుకొని, వారికి తెలుసు కాబట్టి వాళ్ళు బ్లాక్ చేసుకున్నారు. కొద్దో గొప్ప డబ్బులు ఇచ్చేసి రైతాంగం నుంచి వెళ్ళి ఆ భూములను సేకరించుకున్నారు. ఈరోజు ఇప్పుడైతే పదకొండు జిల్లాలకు సంబంధించి ఉన్న తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలలో పదకొండు జిల్లాలలో నూట మూడు వందల ఒక వెయ్యి మూడు వందల యాభై ఐదు గ్రామాలను ఆ దానికి స్వాధీనపరుచుకొని ఈరోజు ఈ రీజనల్ మెట్రోపాలిటీ రీజియన్ ఒకటి ఏర్పాటు చేయడం ఎంతవరకు సమంజసం? మీరు దీన్ని ఎలా విశ్లేషిస్తారండి?
మూడింట్లో ఒక వంతు తెలంగాణ రాష్ట్రంలో మూడింట్లో ఒక వంతు అండి.
మూడింట్లో కావచ్చు. ఎస్ సార్ చెప్పినట్టు.
దీనిలో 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 అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు, రూలింగ్ క్లాస్ పార్టీలు అందరికీ వాటా ఉంది, వీళ్ళందరి మిత్రులే.
డాక్టర్ గారు డాక్టర్ గారు చెప్పండి, లక్ష్మీనారాయణ గారు.
ప్యానెల్లో ఉన్న శర్మ గారికి, గోవర్ధన్ గారికి, అలాగే మీకు కూడా జమీల్ గారికి నమస్కారాలు. అయితే ఇప్పుడు మనకు అంటే మహామహా hyderabad విస్తీర్ణాన్ని దాదాపు ఇప్పుడున్న దానికి ఒకటిన్నర రెట్లు పెంచేసి ట్రిపుల్ ఆర్ రీజియన్ మధ్యలో ఏదైతే విస్తరణ, నగర విస్తరణ చేయాలని చెప్పేసి ఆ ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకున్నదో దీనికి మనము అంటే మనం ఆహ్వానించాలనా తిరస్కరించాలనా అనేది ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు మన చర్చలో భాగం.
ఎస్
అయితే భారతదేశంలో ఉన్న మన hyderabad కాకుండా మిగతా మహానగరాలు ఏవైతే ఉన్నాయో ఢిల్లీ పొల్యూటెడ్ సిటీగా తయారైపోయింది.
ఎస్
కోల్కతాకు మనకు అంటే expansion అవ్వడానికి అవకాశాలు లేవు. పక్కనే అంటే వేరే కంట్రీ కావచ్చు, లేకుంటే సముద్ర ప్రాంతం కావచ్చు, అవన్నీ కూడా దానికి ప్రతిబంధకాలు. అలాగే బాంబే కూడా ఒకవైపు పశ్చిమ భాగాన సముద్రము, దాన్ని కూడా expansion చేయాలంటే ఈరోజు సముద్రాన్ని పూడ్చేసి ఆ నగరాన్ని విస్తరించాల్సిన పరిస్థితి. అదే చెన్నై మహానగరాన్ని తీసుకుంటే చెన్నైకి ఈస్ట్ సైడ్ సముద్రం, సో అది two sides three sides expansion కోసం దానికి కూడా జియోగ్రాఫికల్ కూడా అబ్స్టకల్స్ ఉన్నాయి. అలాగే బెంగళూరు సిటీ, బెంగళూరు సిటీలో కూడా పొల్యూషన్ ఈ మధ్యలో ఎక్కువైందని చెప్పేసి మనం చూస్తా ఉన్నాం. అయితే ఈ మధ్యలో రియల్ ఎస్టేట్ పడిపోయింది hyderabadలో, దీనికి డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పేసి ఒక చర్చ నడుస్తా ఉన్నది. నేను మీ ద్వారా ఫోర్ సైడ్స్ ద్వారా అలాగే వేరే మీడియా వాళ్ళకు కూడా ఈ విషయంలో ఆలోచించాల్సింది ఏంటంటే, డెవలప్మెంట్లో అనార్కీ డెవలప్మెంటా లేకుంటే సస్టైనబుల్ డెవలప్మెంటా అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఆలోచించాల.
ఓకే.
ఎవరు కంట్రోల్ చేయకపోతే డెవలప్మెంట్ను, ఎవడికి నచ్చినట్టు వాడు, ఎవడికి ఇష్టం వచ్చినట్టు వాడు ఈరోజు భూమిని కానీ లేకుంటే జలవనరులను కానీ లేకుంటే మన ప్రకృతి వనరులు ఏవైతే ఉన్నాయో నీళ్లు లేకుంటే ఆకాశము లేకుంటే గాలి, వీటన్నిటిని కూడా కొంతమంది స్వార్థపరులు ఆక్యుపై చేస్తా ఉన్నారు. అయితే ఇటువంటి స్వార్థపరులు ఆక్యుపై చేయకుండా హైడ్రా తీసుకొచ్చేసి జలవనరులను కాపాడాలి, మూసీ ప్రక్షాళన జరగాలి, మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రాజెక్టును చేపట్టాలని చెప్పేసి ఒక బ్రాడ్ విజన్ తోని ఈ భూమి మీద మనకన్నా ముందు కొన్ని వందల తరాలు వేల తరాలు వచ్చినాయి, మన తర్వాత కూడా వందల తరాలు వేల తరాలు వస్తాయి. న్యాచురల్ బాడీస్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రొటెక్ట్ చేయాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో చాలా పెద్ద ఫోర్ విజన్ తోని ఈరోజు అందరూ రాళ్ల దెబ్బలు కొడుతున్నా సరే రేవంత్ రెడ్డి గారు ఈ హైడ్రాని తీసుకొచ్చారు. దీన్ని బాగా అర్థం చేసుకోవాలి మనం, అంటే రాజకీయంగా నేను చెప్పట్లేదు.
Yeah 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 no
so మన భవిష్యత్తు తరాల కోసం ఏవైతే వనరులు ఉన్నాయో, ప్రకృతి ఇచ్చిన వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడే క్రమంలో కొంతమంది భూబకాసురులు కావచ్చు, లేకుంటే ఒక రూపాయి పెట్టుబడి పెట్టేసి పది రూపాయలు సంపాదించాలని చెప్పేసి వాళ్ళు చేయాలనుకుంటున్న వాళ్ళు కావచ్చు, వీళ్ళు లబ్ధి పొందే ప్రక్రియ ఆగిపోయింది. దీంట్లో రియల్ ఎస్టేట్ పడిపోయింది, రియల్ ఎస్టేట్ పడిపోయింది అని చెప్పేసి అనడం సరి అయిన పద్ధతి కాదు జమీల్ గారు. ఎందుకంటే మనకు తెలుసు రిజిస్ట్రేషన్ శాఖలో గజానికి పదివేలు ఇరవై వేలు అని చెప్పేసి ఉంటే వీళ్ళు అవుట్ ఆఫ్ the రియ మన రిజిస్ట్రేషన్ ఆఫీస్లో లక్ష రూపాయల గజం రెండు లక్షల గజం అమ్ముతున్న సంగతి మన అందరికీ ఇక్కడ ఉన్న Panel ఉన్న మిత్రులందరికీ తెలుసు.
yes. Yes.
ఇప్పుడు ఇరవై వేలది రెండు లక్షలకు అమ్ముతున్నారంటే మిగతా డబ్బులన్నీ ఎవరి జేబులో పోతున్నాయి అంటే వాళ్ళ జేబులో రా రావట్లేదు కాబట్టి రియల్ ఎస్టేట్ పడిపోయిందని చెప్పేసి అంటున్నారు. కానీ నిజానికి ఈ ఈ డబ్బులు అత్యధికంగా వేల కోట్ల రూపాయలు ఏదైతే ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయో అతి కొద్ది మంది పిడికెడు మంది రియల్ రియల్టర్ల చేతిలోకి పోతా ఉన్నాయి. అంతేగాని పేద ప్రజల ఇంట్లోకి పోవట్లేదు, లేకుంటే సామాన్యుడి ఇంట్లోకి పోవట్లేదు, లేకుంటే విద్యావంతులు ఎవరైతే కష్టపడి చెమట కార్చేసి పనిచేసే వాళ్ళ జోబులోకి పోవట్లేదు.
Yeah.
మరి వీళ్ళ స్వార్థానికి అంతు లేదా? సరే స్వార్థంలో భూమికి డెవలప్ చేసేసి జనాలకు ఇస్తున్నా అంటే కాదు. ఇప్పుడు కొన్ని పేర్లు చెప్తే భయంకరంగా ఉంటది, కానీ మెడికల్ కాలేజీలు కట్టేసి ఇంజనీరింగ్ కాలేజీలు కట్టేసి hyderabad ఔటర్ రింగ్ రోడ్ మధ్యలో లోపల సైడు ఎన్ని కాలేజీలు కట్టుకున్నారండి, మెడికల్ కాలేజీలు కట్టుకున్నారు చెరువులను మూసేసి.
ఎస్.
నువ్వు ఏ మెడికల్ ప్రైవేట్ మెడికల్ కాలేజీ వ్యవస్థ చూసినా దాని కింద ఒక చెరువు ఉన్నది, ఏ పెద్ద ఇంజనీరింగ్ కాలేజ్ వ్యవస్థ చూసినా దాని కింద ఒక చెరువు ఉన్నది.
ఎస్.
మరి పిల్లి మెడకు గంట కట్టే ఎలుకలాగా ఈ రోజు రియల్ ఎస్టేట్ అనే పిల్లి మెడకు గంట కట్టేందుకు ధైర్యం చేసిన ఒక నాయకుడు మహానాయకుడు రేవంత్ రెడ్డి గారు. దాని మూలంగా ఏంటంటే రియల్ ఎస్టేట్ అనేది ఒక సరియైన మార్గంలో నడవాలి అంటే అవసరం కోసం భూమిని వాడకం కో వాడకం చేసుకోవాలి, కానీ స్వార్థ ప్రయోజనాల కోసం భూమిని బకాసురులాగా మింగేయొద్దనే ఉద్దేశంతో ధైర్యం చేసేసి ఆయన కొన్ని ఈ హైడ్రా లాంటి అంశాలను తీసుకొస్తా ఉంటే ఈ రోజు వేరే పార్టీ వాళ్ళు అంటే రాజకీయ స్వార్థం ఉన్న వాళ్ళు వీళ్ళు ఎవరైతే పత్రికల ముందు వచ్చేసి అడ్డగోలు మాట్లాడుతున్నారో వీళ్ళైతే అసలు ఏది చూడలేదండి. జియోగ్రఫీ చూడలేదు, భూమాతను చూడలేదు, నదిని చూడలేదు, చెరువును చూడలేదు, కాలువను చూడలేదు, ఏది చూడలేదు.
Bye.
వాళ్ళ చేతిలో పెన్నున్నది కదా అని చెప్పేసి ఎవరి పడితే వాళ్లకు వాళ్ళు పర్మిషన్స్ ఇచ్చేసారు. అయితే వీటన్నిటిని మనం ప్రక్షాళన చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు వీళ్ళు ఆలోచిస్తున్నారు.
Yeah
అందులో భాగంగానే న్యాచురల్ బాడీస్ ను ప్రొటెక్ట్ చేసుకుంటూ hyderabad కు మాత్రమే ఇండియా మొత్తంలో కూడా నాలుగు నాలుగు దిక్కుల అంటే ఫోర్ సైడ్స్, మనం మన ఫోర్ సైడ్స్ అని మన ఛానల్ పేరు ఎట్లుందో ఫోర్ సైడ్స్ hyderabad చుట్టూ expansion అవడానికి అవకాశం ఉన్న ఒకే ఒక్క నగరము hyderabad. దీంట్లో ఏంటంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ అనేది ఒకటి ఉంటుంది.
yeah
ఉదాహరణకు దీంట్లో ఏంటంటే కొన్ని కొన్ని బాడీస్ ఉంటాయి, కొన్ని న్యాచురల్ బాడీస్ ఉంటాయి.
right sir.
Natural bodies ను ప్రొటెక్ట్ చేసుకుంటూ మళ్ళీ డెవలప్మెంట్ కోసం ల్యాండ్ ను అక్విజిషన్ చేసుకుంటూ ఇప్పుడు ఎవరి దగ్గర అయితే భూమిని అక్వైర్ చేసుకుంటుర్రో వాళ్ళను కూడా అభివృద్ధిలో ఒక భాగస్వామిని చేసేసి మరి ఒక సస్టైనబుల్ డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి ఈరోజు మహామహానగరు పదకొండు జిల్లాలలో నూట నాలుగు మండలాలలో పదమూడు వందల యాభై ఐదు గ్రామాలలో పదివేల నాలుగు వందల డెబ్బై రెండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఒక దాదాపు ఒక వంద సంవత్సరాలు నూట యాభై సంవత్సరాల విజన్తో ఈరోజు రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు దానకిషోర్ గారు జీవో ఇష్యూ చేసిరు లేకుంటే నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి దయచేసి చెప్పొద్దండి.
Sir right sir. Okay
ఎందుకంటే ఇవి రాజకీయపరమైన సాహసోపేతమైన నలుగురితో రాళ్ల దెబ్బలు తినేసి మాటలు తినేసే నిర్ణయాలు ఇది రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్నారు.
right sir.
Dana Kishore గారు యాజ్ ఏ అఫీషియల్ గా ఇన్పుట్ ఇస్తారు, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన దాన్ని అవుట్పుట్ తీసుకొస్తారు. వారు కాదు నిర్ణయాలు తీసుకునేది, ఇక్కడ ప్రభుత్వం ధైర్యం చేసి తీసుకోవాల్సిన నిర్ణయాలు.
Yeah okay
దీన్ని ఈ రోజు ప్రభుత్వం చేస్తున్నది విస్తృత కోణంలో చూడాలి. ఈ రోజు ఏమైతుందంటే ఏదన్నా వాళ్ళ ఇంటికి లాభం రాకపోతే చాలు ప్రపంచం మొత్తానికి లాస్ వచ్చింది అనే టైప్ లో జనాలు మాట్లాడుతున్నారండి.
okay doctor గారు, ఓకే డాక్టర్ గారు, I will come back again to you. మనం ఒకసారి మనం ఒకసారి వెళ్దాం sir.
అయితే ఒక పాయింట్ ఈ పాయింట్ లో చెప్పాల్సింది ఏంటంటే దీంట్లో ఏదన్నా న్యాచురల్ డిస్ట్రక్షన్ అటువంటిది జరుపుకుంటూ అంటే ప్రభుత్వం విధానంతో ఎవరైనా కొంతమంది వ్యక్తులకు ప్రైవేట్ వ్యక్తులకు అనాలోచితంగా అత్యధికంగా బెనిఫిట్ చేసేదైతే మనం దీన్ని విమర్శించాలి.
Yeah
కానీ it's a inclusive development అయితే అంటే ఎక్కువ మందిని include చేసేసి ఇప్పుడు ఈ ఊర్లకు అందరిని లేచిపోమని చెప్పేసి చెప్పట్లేదు రేవంత్ రెడ్డి గారు.
yes. Okay
ఈ ఊర్లు కూడా ఏవైతే మనకు రెవెన్యూ విలేజెస్ పదమూడు వందల యాభై ఐదు ఏవైతే ఇంక్లూడ్ అవుతున్నాయో వీటిలో కూడా ఒక సస్టైనబుల్ గ్రోత్, ఒక ప్రో ప్రోగ్రెసివ్ గ్రోత్ అనేది ఈ గ్రామాల్లో కూడా కనిపించాలనే ఉద్దేశంతో ఇంత పెద్ద ఏరియాను దీన్ని డెవలప్ చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయాలు తీసుకుంటున్నారు.
sir right
దీంట్లో మన ఛానల్ ద్వారా కానీ మన మిత్రులందరి ద్వారా కానీ ఒక పాజిటివ్ సలహా, ఏదైనా లోపం ఉంటే ఆ లోపాన్ని సవరించేసి పాజిటివ్ సలహా ఇస్తే కూడా ప్రభుత్వం తీసుకునేందుకు సిద్ధంగా ఉందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
right sir, thank you much. అదే ఇప్పుడు ఒకసారి గోవర్ధన్ గారి దగ్గరికి వెళ్దాం. గోవర్ధన్ గారు, ఇప్పుడైతే మన మిత్రులు ఎవరైతే డాక్టర్ లక్ష్మీనారాయణ గారు.